అండి, welcome to Shubhamastu. ఈరోజు ఫ్రైడే, అమ్మవారికి పాయసం చేద్దాం అనుకుంటున్నాను. నాకేంటంటే నిన్న నేను బయటకు వెళ్తే ముంజులు తీసుకొచ్చాను, లేత ముంజులు వచ్చినాయి. ముంజులతో పాయసం చేద్దాము. దానికి ముందు ఏం చేయాలంటే, ఇది ఒక గిన్నె తీసుకున్నాను నేను. ఈ గిన్నెలో మనం ఏదైనా వండుతూ ఉంటాం కదా, పాయసం కానీ పాలు కానీ చేయాలంటే కాస్త నీళ్లు పోసి స్టవ్ మీద ఇట్లా బాగా మరగపెట్టాలి. మరగపెట్టేసి నీళ్ళని వంచేసి అప్పుడు మనం ఏం చేయాలనుకుంటున్నామో అది చేయాలి. ఫస్ట్ నీళ్ళని మరగపెట్టానుగా, ఇవి తీసేద్దాం. పాలు ఇక గిన్నె కడిగేసి క్లీన్గా ఇక పాలు పెట్టుకున్నాను కదా, దీనికి ఏమేం కావాలన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ పాయసానికి ఇగో ముంజులు తీసుకొచ్చాను నేను, లేతగా బాగున్నాయి ముంజులు. దీన్ని ఏంటంటే ఇప్పుడు మనం పొట్టు తీసేయాలి. కడిగేసుకున్నాను క్లీన్గా. ఇప్పుడు పై పొట్టు తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే పాయసం కదా, కొంచెం సేమ్యాలు, పాయసానికి కొంచెం సేమ్యాలు, ముంజులే ఎక్కువ ఉండాలి, ముంజుల్లో ముక్కలు బాగా కనిపించాలన్నమాట. ఇదిగో సగ్గు బియ్యం కొంచెం, డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి. ఇప్పుడైతే ముంజులు ముక్కలు చేసుకుందాం. పాలు మరిగి పొంగొస్తున్నాయి కదా, ఇప్పుడు సేమ్యాలు ఇందులో వేసేసుకుందాం. సేమ్యాలు కొంచెం ఉడికిన తర్వాత మనం సగ్గుబియ్యం వేసుకోవాలి. అంత లాస్ట్లో మనం ముంజులు ముక్కలు కోసుకొని పెట్టుకుంటాం కదా, అది లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ముంజులైతే ఈ రకంగా ఒలుసుకున్నాను కదా, ఇందులో కొంచెం వాటర్ ఉంటుంది, వాటర్ కూడా మనం పాయసంలో వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం పాయసంలో మనం కాసే పాయసానికి ఒక తగ్గట్టుగానే ముంజులు వేసుకోవాలి. ఎక్కువ ఉన్నాయని ఎక్కువ వేసేసుకోకూడదు, దాని టేస్ట్ రాదు. తగ్గుపాళ్ళలోనే వేసుకోవాలి మన పాయసానికి తగ్గట్టు. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఎక్కువ ఉన్నాయనుకోండి మామూలుగా ఒలుచుకొని తింటే దానంత బెస్ట్ ఇంకొకటి లేదు. పిల్లలు కొంచెం ప్రీతిగా తింటారు కదా పాయసం అంటే, ఇట్లా కూడా చేసి చూపిస్తున్నాను నేను. దీన్ని ముక్కల కింద కట్ చేద్దాం. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కనీ కనిపించినట్టు చక్కగా ముక్కలు పంటి కింద పడి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట ముంజుల పాయసం. ఇట్లా అన్నీ చేసుకుందాం. రెండు ముంజులు చేస్తాను అంతే. పాయసానికి లేతగా ఉండాలి, ఏమాత్రం ముదురువి తీసుకోకూడదు. ముదురువి అంటే గట్టిగా అయిపోతాయి, ఉడకదన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నేను చేసే పాయసానికి ఈ ముక్కలు సరిపోతాయి. పాయసం చక్కగా ఉడికిపోయింది. సగ్గుబియ్యం ఇవన్నీ బాగా కనిపిస్తున్నాయి కదా. పాయసం అంటేనే మనకు సగ్గుబియ్యము సేమ్యాలు ఉండాలి. అందులో ముంజులు వేస్తున్నాము, లేత ముంజులు సూపర్గా ఉంటుంది. పిల్లలు లొట్టలు వేసుకొని తాగుతారన్నమాట. ఇప్పుడు మా అమ్మవారికి కూడా ఇదే నైవేద్యం. ఇప్పుడు షుగర్ వేసుకుందాం. మనమే కాదు దేవుడికి కూడా టేస్ట్ చూపించేస్తున్నాను. ఏం చేసినా దేవుడికి పెట్టడం నాకు అలవాటు. ఈరోజు ప్రత్యేకంగా శుక్రవారం కదా, పాయసం చేసి పెడతాను అమ్మవారికి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, పంచదార కరిగిపోయింది కదా, మిల్క్ మేడ్ వేసుకుందాం. మిల్క్ మేడ్ చాలా బాగుంటుంది, ఇది చిక్కదనం వస్తుంది, పాయసం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందులో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఏ పాయసానికైనా ఏ స్వీట్కైనా మిల్క్ మేడ్ వేసుకుంటాను నేను. చూసారా, స్టవ్ ఆపేసి మనం యాలకుల పొడి, కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు వేయాలండి. ముంజులు లాస్ట్లో వేసుకోవాలి, ఉడకక్కర్లేదు ఇవి వేసిన తర్వాత. అంతే, ముంజుల పాయసం రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారా ముంజుల పాయసం ఎంత బాగా రెడీ అయిపోయిందో చూసుకోండి, ఎంత బాగుందో. పిల్లలు పాయసాలు ఇవన్నీ స్వీట్ అంటే ఇష్టపడరు. మెయిన్ మా ఇంట్లో మా మనవలు ఉన్నారే, స్వీట్ తినం స్వీట్ తినం అంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇలాంటివన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా మీ పిల్లలకు కూడా ఇట్లా రకరకాలుగా న్యాచురల్గా వచ్చినవి పంట ఇవన్నీ కూడా న్యాచురల్గా వచ్చినవి కదా, ఇవన్నీ కూడా తెచ్చుకొని ఏదో ఒక విధంగా చేసి వాళ్ళకి పెడుతూ ఉండాలి. ఇదేనండి ఈరోజు రెసిపీ అయితే సూపర్గా ఉంది, మీ అందరికీ బాగా నచ్చుతుంది. మీరందరూ కూడా బాగా ట్రై చేయండి, దొరుకుతాయి మీకు ఈ సమ్మర్లో. సీజన్ కూడా అయిపోతుంది, త్వరపడండి, గబగబా తెచ్చేసుకొని చేసుకొని తిని మీరు కూడా ఆస్వాదించండి. మీకు మంచి వంట నేర్పించానని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ వచ్చుంటే ఓకే, రాని వాళ్ళ కోసం ఇట్లాంటివన్నీ నేను చేస్తున్నాను. ఇంకా మంచి మంచి రెసిపీలు మీకు చూపిస్తూ ఉంటాను, నేను చేస్తూ ఉంటాను. ఎక్కడెక్కడ ఏం దొరికినా కూడా నా దృష్టికి ఏమొచ్చినా మీ దృష్టికి తీసుకొస్తాను. దాన్ని కొంచెం మార్పులు చేర్పులతో తయారు చేసుకుందాము. ఓకే అండి, నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి నా ఛానల్ని. ఓకే అండి, మం మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.